హాయ్ అండి అందరికీ, హ్యాపీ సండే. నేను ఈరోజు పనిలోకి వచ్చాను కదా, పనిలోకి వచ్చి కన్నాలు అయితే చూస్తున్నానండి. రాత్రి మళ్ళీ మాకు 12 గంటలకి వర్షం అయితే పడింది. వర్షం పడటంలో అది ఆ పైనుంచి వచ్చిన నీరంతా ఈ మళ్ళ మీద పడిపోయి ఈ మళ్ళన్నీ పూర్తిగా నిండిపోయినాయి. మేము ఊడి పూడ్చే వాళ్ళకి 4 రోజులు అయింది కాబట్టి నీళ్ళు మనం ఎంత ఎక్కువ పెట్టకూడదు. ఎందుకంటే నీళ్ళు ఎక్కువ ఉన్నాయంటే ఈ నాట్లు అయితే వేసాం కదా, ఆ నాట్లు ఈ నీరు మీద పాచిపోతాయి. పాచిపోకుండా ఉండాలంటే ప్రతి మళ్ళీని మనం నీళ్ళైతే తీసేయాలి. ప్రస్తుతానికి నేను ప్రతి మళ్ళీ నీళ్ళు అలా కిందకి తీసేస్తున్నాను. ఇదిగో చూడండి, కింద మడి చూడండి ఎలాగున్నాయో. ఈ కింద మడి ఎలాగుందో చూసారా కదా, సేమ్ ఇది ఇలాగ ఉండాలి నీళ్ళు. ఈ మళ్ళీ ఉన్నట్టు అసలు నీళ్ళు ఉండకూడదు. ఈ మడికి చూడండి ఎంత ఎక్కువైపోయినాయో. దాదాపు 3 రోజులు మట్టి ఇంతే నీరు ఉంటుంది చేలోను. ఇంత నీరు అయితే ఉండకూడదు, చాలా ప్రమాదకరం. అందుకని నేను ఇప్పుడు ఎక్కడికక్కడ నీళ్ళు అయితే తీసేస్తున్నాను. అక్కడ మనకి 2 తోరలు లాగుతున్నాయి చూడండి. నీళ్ళు ఎక్కువైపోయినాయి అని 2-3 తోరలకి తీసేస్తున్నాం. చూసారు కదా. ఇప్పుడు ఈ మడికి మళ్ళీ అది అక్కడ తోర ఉంది, ఆ తోర మీద నుంచి మళ్ళీ కిందకి వెళ్ళేలాగా నీళ్ళు అయితే తీస్తాను. ఇంక ఇలా ఉండాలి మనకు నీళ్ళు. మనకి ఎక్కడ కూడా నీళ్ళు అయితే బాగానే వెళ్తున్నాయండి. చూడండి, ఇదిగో తోర చూసారా, ఇక్కడ కూడా మనకి నీళ్ళు బాగానే వెళ్తున్నాయి. ఇవాళ నైట్ వరకు మనకి వర్షం అయితే కురవపోయిందంటే మనకి ఈ మళ్ళీ ఉన్న నీళ్ళు మొత్తం మనకి కిందకి వెళ్ళిపోతాయి. అప్పుడు మనకి అనుకూలంగా ఉంటుంది. మళ్ళీ రాత్రి అవ్వకుండానే మళ్ళీ వర్షం కురిసింది అనుకోండి, మళ్ళీ మునిగిపోతాయి మళ్ళు.
చూసారా మనకి రాత్రి ఎంత భారీ వర్షం కురిస్తే మనకి వెదురు పిడాలు కిందకి ఇలాగ పడిపోతాయి చెప్పండి. అసలు ఒకసారి ఎంత భారీ వర్షం కురిస్తే మనకి ఇలాగా పడిపోతాయి ఒకసారి మీరు కూడా ఊహించుకోండి. మొత్తం ఆ పైనుంచి వచ్చే నీళ్ళన్నీ ఎక్కువైపోయి ఇదిగోండి మనకి ఇక్కడ కింద కన్నం వేసేసింది. మనకి నీళ్ళు ఇలాగ వెళ్ళిపోవాలి. అమ్మో వెళ్ళిపోకపోతే చాలా ప్రమాదం. ఇదిగోండి ఇక ఇదే లాస్ట్ మడి మా చేనికి, అంటే మా రైతులు చేనికి ఇదే లాస్ట్ మడి. అదిగో మనకు అది ఆ యాప చెట్లు కాడ నుంచి మళ్ళీ మనకు బాడ ఉంది. అది ఆ యాప చెట్లు కాడ నుంచి మనకు నీళ్ళు కిందకి రావాలి. ఆ పైనుంచి కిందకు వచ్చి నీళ్ళు ఇది ఇక్కడ ఇదే చివరి మడి కాబట్టి ఈ మడిలో నుంచి మనకు కిందకి వెళ్ళిపోవాలి. అక్కడ ఒక కన్నం ఉంది, ఇక్కడ ఒక కన్నం, ఈ రెండు కన్నాల మీద మనకు నీళ్ళు కిందకి వెళ్ళిపోతాయి. ఇదిగోండి ఇది మొత్తం పడిపోయింది చూసారా రాత్రి కురిసిన వర్షానికి. ప్రతి మడిలోనూ తాటి చెట్లు ఉంటాయి. అదిగోండి అప్పుడప్పుడు మనకి ఆకులు కింద పడిపోతాయి. ఆ ఆకులు గట్టా తీసేయాలి మనం. తాటికాయలు పడతాయి, తాటికాయలు తీయాలి, తర్వాత అలా కమ్మలు తీయాలి. నేను కన్నాలు మొత్తం చూసేసానండి. పైన ఎకరం ఇందాకే చూశాను. ఆ ఎకరం చూసుకుని కిందకు వచ్చాను, కిందకి సైకిల్ వేసుకొచ్చాను. మొత్తం ఈ కన్నాలన్నీ చూసేసాను. నేను సైకిల్ అక్కడ పెట్టాను. రైతుల ఇంటికి వెళ్ళి కుడితే అయితే పట్టు రావాలి. ఇంకెలాగా రైతుల ఇంటికి వెళ్తాను కదా, అక్కడే టిఫిన్ తిని టీ తాగి ఆ కుడి తట్టుకుని మళ్ళీ పొలం వచ్చేస్తాను.
తల్లిగా అయిందమ్మా. బైబిల్ తీసుకోండి. బైబిల్లో పెట్టాను కానుక డబ్బులు, కానుక వేయండి అమ్మా.
ఆదిత్య, అక్క నీకు ఆ బైబిల్లో పెట్టాను, తీసుకోండి. ఆ బైబిల్లోనే. తెలుగా ఏయ్, మీరు వచ్చేసరికి చికెన్ ఫ్రై పప్పుచారు కాసేసి ఉంచుతాను. వచ్చిన వెంటనే అన్నం తినేద్దరు కానమ్మా. చికెన్ ఫ్రై పప్పుచారు. బాయ్ తల్లి, జాగ్రత్త. వెళ్ళండి ఆదిత్య.
రైతుల ఇంటికి వెళ్ళి, అది నేను ఇందాక కన్నాలు చూశాను కదా, కన్నాలు చూసుకుని రైతుల ఇంటికి వెళ్ళి కుర్తు పట్టుకుని అక్కడ టీ టిఫిన్ తాగేసేసి పొలం వచ్చానండి. కుర్తు డ్రమ్ములు అక్కడ పెట్టాను. అక్కడ పెట్టి జాడుకు వద్దామని ఇదిగో కొడవలే, తర్వాత కర్ర పట్టుకెళ్తున్నా. కర్ర దేనికి పట్టుకెళ్తున్నానంటే నిన్న నేను నూతిలో నుండి పాముని తీశాను కదా, ఆ పాముని తీసి వదులుతుంటోటే ఆ పాము పాపం బెదిరిపోయి ఇదిగోండి ఈ జాడు చేలోకి వచ్చేసింది. నిన్న చాలామంది అన్నారు, అబ్బులు అనవసరంగా పాముని ఎందుకు వదిలిపెట్టావు, చంపైపోయావని నా దగ్గర ఉన్న వాళ్ళు చాలామంది అన్నారు. అయితే వాళ్ళు ఎందుకన్నారంటే, నువ్వు అనవసరంగా పామును వదిలేసావు, అదేమి జాడు చేయలేక వచ్చింది, మళ్ళీ నువ్వు రేపు పొద్దున్న ఇక్కడ జాడు కొత్తావు, ఒకవేళ నీ మీద పగబట్టిందంటే మళ్ళీ నీకు చాలా రిస్క్ అవుద్ది, ఎందుకు వదిలేసావు, చంపైపోయావని చాలామంది అన్నారు. కానీ పాపం అది నూతిలో పడిపోయింది కదా, దాన్ని మనం తీయిపోయామనుకోండి, దానికి నూతిలో ఆహారం దొరక్క కొన్ని రోజులకి చనిపోద్ది. మనం అలాగా చనిపోకుండా బయటకు తీసి దాన్ని కాపాడి మనం ఎంతో పుణ్యం చేసుకున్నాం కదా. నిజంగా దేవుడు అనేవాడు ఉంటే మనం చేసిన పుణ్యం చూడరంటారా? నాకు తెలిసి అయితే ఆ పాము నాకు ఎటువంటి హాని చేయదని నేను బలంగా నమ్ముతున్నాను. అందుకనే నేను ఏదో ముందు జాగ్రత్తగా కర్ర పట్టుకెళ్తున్నప్పుడు పాములైనా సరే ఏ అయినా సరే మనం దాన్ని ఏమీ చేయనంతసేపు మన జోలికి రావండి. ఒకవేళ మనల్ని చూసినా సరే అది అంత దూరంలో మనల్ని చూసినాయి అంటే వాటి దారిని అవి వెళ్ళిపోతాయి, మన దారిని మనం వెళ్ళిపోతాం. కానీ మనం అనవసరంగా ఏదైనా చేసామనుకోండి, ఆ పాములు ఖచ్చితంగా మన మీద అడ్డం తిరుగుతాయి. అయితే నేను చెప్పాను కదా నాకు పాములు అంటే పెద్దగా భయం ఉండదని. ఏంటంటే ముందు జాగ్రత్తగా కర్ర అయితే పట్టుకెళ్తున్నాను. సరే ప్రస్తుతానికి నేను జాడు అయితే కోస్తాను. ఆ జాడు కోసిన తర్వాత ఇందాక నేను బాడవలో కన్నాలు చూశాను కదా, సో ఇక్కడ బాడవలో కన్నాలు చూడడం అయిపోయింది. మళ్ళీ అదిగో అక్కడికి వెళ్ళాలి, వేరే చోటకి వెళ్ళాలి. అక్కడ ఒక 5 ఎకరాలు 6 ఎకరాలు ఉంది, అక్కడికి వెళ్ళాలి. ఆ చేను ఎక్కడంటే నేను ఫస్ట్ గంట కలుపు మందు కొట్టాను చూడండి, అదే చేని. అక్కడికి వెళ్ళాలి జాడు కోసిన తర్వాత. హుయ్ హుయ్.
జాడు కోసేసానండి. అది అక్కడ జాడు కోసాను. ఆ జాడు కోస్తుండగా మా రైతులు ఫోన్ చేసి, అబ్బులు నువ్వు జాడు కోతం అయిపోయిన తర్వాత యూరియా తెచ్చి జాడు చేనుకి వేయమ్మని చెప్పారు. నేను ఇప్పుడు ఈ జాడు చేనుకి యూరియా వేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ జాడు మొన్నటి వరకు కోసాము, ఇంకా పెరగలేదు. యూరియా వేసామనుకోండి బేగా పెరిగి మళ్ళీ మనకి కోతకైతే వద్దని యూరియా వేయమని చెప్పారు. నేను ఇప్పుడు యూరియా అయితే వేస్తున్నాను. నిన్న నేను నూతిలో నుంచి పావుని బయటకు తీశాను కదా, ఆ నూతిలో నుంచి తీస్తాం నేను వీడియో తీద్దాం అనుకున్నాను. అయితే నిన్న భారీ వర్షం కురిసేసిందండి. ఎంతలా కురిసిందంటే, నేను నిన్న పామాయిల్ కాయలు ఏరేటప్పుడు వర్షం కురిసింది చూడండి, అంతకన్నా ఇంకా భారీ వర్షం కురిసేసింది. ఇంకా అలాంటప్పుడు మనం వీడియో తీద్దామంటే అసలు ఇప్పుడు ఫోను తడిసిపోయింది అనుకోండి, అనవసరంగా పాడైపోద్ది. ఇప్పుడు నా ఫోన్ వచ్చేసి Vivo V25 Pro, దీని కాస్ట్ వచ్చేసి 35,000 రూపాయలు. ఇప్పుడు తడిసింది అనుకోండి, ఈ ఫోన్ పోయిందంటే మళ్ళీ 35,000 రూపాయలు పెట్టి మళ్ళీ కొత్త ఫోన్ కొనవలసి వద్దని, అంత రిస్క్ మనకి ఎందుకని నిన్న నేను వీడియో అయితే తీయలేదు. లేకపోతే సగ్గా గడకరతోటి పాముని బయటకు తీస్తాను, నేను వీడియో అయితే తీద్దాం అనుకున్నాను. సో నిన్న వర్షం వల్ల ఆ షార్ట్ అయితే నేను తీయలేకపోయాను. ప్రస్తుతానికి నేను జాడు చేనుకి యూరియా అయితే వేస్తున్నాను.
అమ్మా.
నేను బాడవలోకి కన్నాలు అయితే చూడడానికి వచ్చానండి. నేను కన్నాలు చూసే బాడవ ఇదే, మొత్తం 5 ఎకరాలు. అయితే రాత్రి మాకు భారీ వర్షం కురిసింది. ఆ వర్షానికి మొత్తం వాగులు, వంకలు, చెరువులు పొంగి పొర్లిపోయి మొత్తం నీరు అంతా ఇలాగ బాడవల మీదకి వచ్చేసింది. ఒకసారి మీరు నీరు చూడండి. చూసినంత లెక్క మనకి సముద్రాన్ని తలపించేలాగా ఉంది. అదంతా నీరే, చూస్తున్నారా? ఆ నీరు మొత్తం ఎర్రకాలువ అని చెప్పాను కదా, ఆ ఎర్రకాలువలోకి వెళ్ళిపోద్ది. ఇక అక్కడ నుంచి నిన్న నేను చెప్పాను కదా, మొత్తం ఆ నీరు అంతా అలాగ బయటికి వెళ్ళిపోద్దని. నేను జాడు చేలో జాడు కోసి తర్వాత జాడు చేనుకి మందు వేసిన తర్వాత ఆ బాడవలోని కన్నాలు అయితే చూద్దామని వచ్చాను. అయితే ఇక్కడ కన్నం నరికానండి. నరికితే ఈ కన్నంలో నాకు పాము కాపాడింది. పాము కాపాడితే నేను చంపేశాను. నా కాళ్ళ మీదకి వచ్చినట్టుంది ఇది. ఇంకా వేరే గత్యంతరంలాగా చంపేశాను. ఇది కొంత ప్రమాదకరమైన పాములాగానే ఉంది ఇది. చూడండి, దీని ఒంటి నిండా మచ్చలు మచ్చల కింద ఉన్నాయి. నాకు భయం వేసి చంపేసాను. ఇది కన్నంలో నరికాను. నరికితే కన్నంలో నుంచి బయటకు వచ్చింది. ఇంకా వేరే గత్యంతరం లేక చంపవలసి వచ్చింది. ఇది కొంత ప్రమాదకరమైన పామే. నేను బాడవలో కన్నాలు అయితే చూసి తర్వాత ఇది వచ్చేసి మెరక చేను అంటారు. ఈ మెరక చేలోకి వచ్చేసాను. అయితే ఇప్పుడు నేను చేసే పని ఏంటంటే, ఇదిగోండి, రాత్రి ఆవుల్ని గేదెల్ని ఈ కొట్టుగారులకి కట్టేసాము. చూస్తున్నారు కదా, ఆవుల్ని గేదెల్ని ఈ కొట్టుగారులు కట్టేసాం కదా రాత్రి. అయితే రాత్రి భారీ వర్షం కురిసింది కదా, ఈ వర్షానికి చూసారు ఇక్కడ మనకి బంద ఎలాగైపోయిందో, నీళ్ళు నిలిచిపోయి. మనకి ఇక్కడ పొడిగా ఉందంటే నేల, మళ్ళీ మనం ఈ పక్కనే కొట్టుగారులు వేసి మనం ఆవుల్ని గేదెల్ని కట్టేయవచ్చు. కానీ ఇక్కడ ఇదిగో చూడండి ఎలాగుందో అసలు, ఇవన్నీ నీళ్ళు, ఇదంతా బంద. మనం ఇక్కడ పక్కన కొట్టుకర్రలు వేసామంటే పాపం ఆవులు గేదెలు ఈ రాత్రికి సుఖంగా పడుకోవన్నమాట. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఈ కొట్టుకర్రలు తీసుకుని అదిగోండి ఆ పామల తోట పక్కన నేల పొడిగా ఉంది. అక్కడ నేల పొడిగా ఉన్న కాడ ఈ కొట్టుకర్రలన్నీ వేసేస్తాను. వేసేసిన తర్వాత అప్పుడు జాడు చేయలేని దాకా జాడు కోసాను కదా, ఆ జాడు తెచ్చి ఆ కొట్టుకర్రలు కాడ వేస్తాను. ప్రస్తుతానికి నేను కొట్టుకర్రలు అయితే పీక్కెళ్ళి ఆ పామెల తోట పక్కన వేస్తాను.
చికెన్ ఫ్రై అమ్మా.
అవునమ్మా. మీరు సండే స్కూల్కి వెళ్ళి వచ్చేటప్పటికి చికెన్ ఫ్రై వండాను, అన్నం వండా, పప్పుచారు కాసా.
దాల్ సూప్. దాల్ సూప్.
దాల్ సూప్.
పప్పుచారు ఇందుట్లో. పప్పుచారు ఇందుట్లో ఈరోజు. అమ్మ, చికెన్ ఫ్రై ఇందుట్లో.
నడవండి, బయట నడవండి. ఆదిత్య, పైకి చూడు. యాస్మిన్ తల్లి. అంతేనండి. బాగుందా? అందరికీ హ్యాపీ సండే అనండి.
అందరికీ హ్యాపీ సండే.
అర్థమా?
అందరికీ హ్యాపీ సండే. అందరికీ హ్యాపీ సండే.
ఆ?
సండే, సండే.
ఇద్దరు ఒకసారి చెప్పండి.
అందరికీ హ్యాపీ సండే. అందరికీ హ్యాపీ సండే.
అంతేనండి. బాగుందా?
అదిగోండి, కొట్టుగారిలో ఇలాగ పామాయిల్ తోట పక్క అంట వేసాను. ఈ పామాయిల్ తోట పక్క అంట శుభ్రంగా ఉండి తర్వాత నీరు గట్ట లేదని ఇక్కడ కొట్టుగారులు వేసాను. కొట్టుగారులు వేసి అదిగోండి జాడు మొత్తం తెచ్చి ఇక్కడ గుట్ట అయితే పెట్టాను. ఇప్పుడు టైం వచ్చేసి 1 గంట దాటిపోయింది. ఇక నేను ఇంటికైతే వెళ్ళిపోతున్నాను.
చేస్తున్నాం. యవ్వనులు దేని చేత తమ నడతను శుద్ధి చేసుకుంటారంటే మీకు వాక్యము చేతనన్నారు. అవును ప్రభా, నీ చెంతకు వచ్చినట్టు యవ్వన బిడ్డలందరినీ కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. అయా, వారి యొక్క జీవితాల్లో మంచి భవిష్యత్తును దయచేయండి ప్రభా. చదువుకున్న బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారి చదువులో మీరు తోడుగా ఉండండి. వివాహాలు జరగవలసిన వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం.
ఉండు, అయిపోయాక రావా?
అయా, వివాహాలు ప్రభా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం.
వెళ్ళిపో, జరిగించండి లోనికి వెళ్ళిపో.
అలాగే నాయన మరి నూతనంగా మరి
మరి వెళ్ళిపోరా ప్రార్థనలోకి, వెళ్ళిపో.
చూడండి, వారి వారి కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి ప్రభు నీకు వందనాలు. అయా మరి గర్భిణీ స్త్రీల గురించి ప్రార్థన చేస్తున్నాం, సరైన ప్రోత్సాహం ఇవ్వండి. వారి కుటుంబాల మీద కాపుదల దయచేయండి, తల్లి బిడ్డలు వేరుపరచండి ప్రభు నీకు వందనాలు.
కాకే పిల్లలు కాకే ఆనందం అంటారా? రే అక్కన కాకే ఆనందం ఇందరు కానీ
కేకేసారు, అక్కడే ఉన్నారు వ్యాన్లో, వద్దంటాను.
నేను బొమ్మలు తీసుకుంటా.
చూసుకోండి వెళ్ళి. ఆ సెల్ల ఇది ఎందుకు? ఏం కూర?
పప్పుచారు, చికెన్ ఫ్రై.
సండే చికెన్ తెప్పించావా? పిల్లలు తిన్నారా? ఉండే వాళ్ళకు కూడా ఉండే. నేను పనిలో నుంచి ఇంటికి వచ్చేటప్పటికి సత్యవతి ప్రార్థనకి వెళ్ళిపోయి ఇంకా రాలేదండి. తాళం చేయి పట్టుకుని ప్రేయర్కి వెళ్ళిపోయింది. నేను పనిలో నుంచి వచ్చాక క్యారేజీ ఇక్కడ పెట్టి తాళం చేయి కోసం గుడికాడికి వెళ్ళాను. నేను వచ్చిన 10 నిమిషాలకే సత్యవతి మళ్ళీ వచ్చేసింది. అంటే నేను తాళం చేయి పట్టుకుని ఇంటికి వచ్చాను కదా, నేను వచ్చిన 10 నిమిషాలకే సత్యవతి ప్రేయర్ నుంచి ఇంటికి వచ్చేసింది. అసలు మామూలుగా చెప్పాలంటే నేను పనిలో నుంచి వచ్చిన తర్వాత స్నానం చేసి అన్నం తింటాను. కానీ ఈరోజు స్నానం చేయకుండా అన్నం ఎందుకు తింటున్నానంటే, నేను ఈ బట్టల మీద ఉన్నాను, చూస్తున్నారు కదా మీరు. పొద్దున్న నేను పనిలోకి ఏ బట్టలు అయితే వేసుకెళ్ళానో ఆ బట్టల మీద ఉన్నాను కాబట్టి నేను స్నానం చేయలేదు. స్నానం ఎందుకు చేయలేదంటే నా తల పెరిగిపోయింది. నేను కటింగ్ వేయించుకోవడానికి సెంటర్లోకి వెళ్ళాలి. ఇప్పుడు నేను స్నానం చేసి మళ్ళీ కొత్త బట్టలు వేసుకున్నాను అనుకోండి, మళ్ళీ ఆ కొత్త బట్టల మీద మళ్ళీ కటింగ్ చేయించుకోవాల్సి వస్తుంది. అంటే ఇప్పుడు ఇదో డ్రెస్సు మళ్ళీ అదో డ్రెస్సు, వెంట వెంటనే రెండు డ్రెస్సులు అయితే నేను తీయవలసి వద్దని, సత్యవతికి భారం తగ్గించినట్టు ఉంటుందని నేను వస్తుంతోటే కాళ్ళు చేతులు కడుక్కుని అన్నం అయితే తింటున్నాను. మామూలుగా చెప్పాలంటే నేను రోజు స్నానం చేసాక అన్నం తింటాను. కానీ ఈరోజు నాకు కటింగ్ చేయించుకునే పని ఉంది కాబట్టి నేను కాళ్ళు చేతులు కడుక్కుని అన్నం అయితే తింటున్నాను. తిను.
దాదా. ఆగితే తల్లి వద్దంట.
ఎలాగడా సెల్ ఫోన్ ఇవ్వలేదని.
<laughs>